హలో అండి, నమస్తే. Welcome back to Varshita's Kitchen. నేను మీ శైలజ. ఈరోజు మనం వంకాయ వెల్లుల్లి కారాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. వంకాయ కూర ఇష్టపడని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు కదా. వంకాయ కూరని మనం చాలా రకాలుగా ప్రిపేర్ చేస్తాం కదా. నేను ఈ వీడియోలో చూపించిన విధంగా 15 నిమిషాల్లో ఈ కూరని ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కూరకి నేను ప్రిపేర్ చేసే ఈ కారం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే ఇంత టేస్టీగా ఇంత ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకున్నామా అనే విధంగా నేను ఈ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. ముందుగా నేను ఒక ముప్పావు కేజీ వంకాయలు తీసుకొని ఈ విధంగా ఉప్పు నీళ్ళలో వేసేసుకొని పెట్టుకున్నాను. అదేవిధంగా 2 ఉల్లిపాయలను కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్రని వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో మనం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత ఇదంతా బాగా వేయించుకోవాలి. ఈ పోపు వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే ముప్పావు కేజీ తీసుకున్నాను కాబట్టి 2 ఉల్లిపాయలు తీసుకున్నానండి. మీరు హాఫ్ కేజీ తీసుకుంటే ఒక ఉల్లిపాయ సరిపోతుంది. ఈ ఉల్లిపాయ వేసుకున్న తర్వాత మనం ఒక 5 నిమిషాల పాటు వేయించుకొని ఇందులో మనం సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. మన రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత ఇందులో మనం పసుపును కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. వంకాయ ఫ్రై అని కూడా అంటారు. వంకాయలు మనం లేతవి తీసుకున్నామంటే మనకి 10 నుంచి 15 నిమిషాల్లోనే ఈ కూర అనేది ప్రిపేర్ అయిపోతుందండి. బిగినర్స్ కోసం చెప్తున్నాను, వంకాయలు కంపల్సరీగా మనం ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి కట్ చేసుకున్న వెంటనే, లేదంటే మనకి చేదొచ్చేస్తుంది కూర. ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు మనం దీని మీద మూత పెట్టేసి మగ్గించుకోవాలి. మనం ఈ వంకాయ ఫ్రై చేసుకోవటానికి మనం రౌండ్గా ఉండే గుత్తి వంకాయకి చేసే వంకాయలు కాకుండా ఈ వంకాయలు అయితే బాగుంటాయండి. ఇప్పుడు మనం కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. నేను హాఫ్ పోర్షన్ వరకు ఎండు కొబ్బరిని తీసుకున్నాను. ఒక చిప్పలో సగాన్ని తీసుకున్నానండి. తర్వాత 2 టీ స్పూన్ల వరకు నేను కారాన్ని, విడి కారాన్ని తీసుకున్నాను. మసాలా కారం కాదండి, విడి కారం ఉంటుందిగా అది తీసుకున్నాను. తర్వాత ఒక చిటికెడు వరకు జీలకర్రను కూడా యాడ్ చేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగానే మనం వెల్లుల్లిపాయలు వేసామంటే కొబ్బరి అనేది నలగదండి. చూస్తున్నారు కదా, వెల్లుల్లిపాయలు ఒక 10 వరకు వేసుకోవాలి కొబ్బరి మిక్సీ పట్టుకున్న తర్వాత.
ముందుగానే మనం వెల్లుల్లిపాయలు వేసామనుకోండి, వెల్లుల్లిలో చెమ్మ వచ్చేస్తుంది కదా, కొబ్బరి నలగదు. అందుకని మనం కారం కొబ్బరిని ముందు పట్టుకొని తర్వాత వెల్లుల్లిపాయలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత నేను మూత తీసి చూస్తున్నానండి. మన వంకాయలు బాగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసేసుకొని కొత్తిమీరను కూడా వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. మనం కారం వేసిన తర్వాత ఒకసారి, తర్వాత కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకుంటే ఈ లోపల మన వంకాయ ముక్కలు అనేవి మెత్తగా అయిపోతాయండి. మొత్తం చెదిరిపోతుంది ముక్క అనేది. అందుకనేసి కారాన్ని ఇంకా కొత్తిమీరని ఒకటేసారి వేసేసుకొని ఒకటేసారి కలిపేసుకుంటే సరిపోతుంది. కారం వేసుకున్న తర్వాత నిదానంగా కలుపుకోవాలండి, లేదంటే ముక్క చెదిరిపోయి మొత్తం మెత్తగా అయిపోతుంది కూర మొత్తం. ఇప్పుడు చూడండి, ముక్కలు కరెక్ట్గా కనిపిస్తున్నాయి మనకి. వేడి వేడి అన్నంలో ఈ వంకాయ ఫ్రైని వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా చాలా ఫాస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి friends. Thank you for watching.